ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఏ పిల్లలకి రాకూడదని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఏమైంది?
ఎందుకంటే మేము త్రీ ఇయర్స్ నుంచి ప్రతి ఇయర్ ఇలా ఫేస్ చేస్తున్నాము. మాకు ఆగస్టు మంత్ అంటేనే భయం వేస్తుంది.
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఆగస్టు వస్తే చాలు మా పిల్లల బర్త్డే సెలబ్రేషన్స్ మేము చేద్దాం అనుకుంటాము.
మరి అది పెయిన్ వస్తుంది కదా, ఇది పెయిన్ వస్తుంది కదా, నరం పక్కకు జరిగింది, అందుకే పెయిన్ వస్తుంది.
ఆలోపు బర్త్డే రోజైనా ఫీవర్ వచ్చిద్ది, బర్త్డే అయిపోయిన తర్వాత అయినా వచ్చిద్ది. ఈసారి మాత్రం బర్త్డే అయిపోయిన తర్వాత వచ్చింది.
ఆ హ్యాండ్ ఈ హ్యాండ్కి పెడతారు.
త్రీ ఇయర్స్ వచ్చే వరకు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు.
ఆ రెండు సెలైన్లు పెట్టుకుంటే ఇంక మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు.
అక్కడ వాతావరణము ఇక్కడ వాతావరణం సెట్ అవ్వలేదు అనుకుంటా. హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి ప్రతి ఇయర్ హాస్పిటల్కి జాయిన్ అవ్వాల్సి వస్తుంది. హాస్పిటల్లో అయితే రూమ్స్ ఖాళీ లేవు, బెడ్స్ అయితే ఖాళీ లేవు, అసలు వస్తానే ఉన్నారు. ఫీవర్ అందరికి డెంగ్యూ ఫీవర్స్ వాళ్ళే. ఇదిగోండి, మేము డబల్ రూమ్ ఇమ్మంటే సింగిల్ రూమ్ ఇచ్చారు, ఖాళీ లేక అలానే అడ్జస్ట్ అయ్యాము.
నువ్వెందుకు వచ్చినావు హాస్పిటల్కి?
మా చిన్నోడికి అంతకు ముందే వన్ వీక్ ముందు వచ్చి ఫీవర్ తగ్గిపోయింది.
అన్న ఎందుకు నీకు? ఇంట్లో ఆడుకోవచ్చు కదా,
ఈయనకి తగ్గినాక త్రీ డేస్కి వాడికి స్టార్ట్ అయింది.
స్కూల్కి వెళ్ళొచ్చుగా,
వీడు ఇంకా అన్నయ్య లేకపోతే ఉండట్లేదు అస్సలు.
స్కూల్కి వెళ్ళొచ్చు, వాళ్ళ స్కూల్ ఉంది పదా వెళ్ళు.
ఇద్దరు కలిసి ఆడుకుంటారు కదండి. అసలు వాడు ఉంటేనే వీడు ఇంట్లో ఉంటున్నాడు, లేకపోతే లేదు.
ఎందుకు?
వాడు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు హాస్పిటల్లోనే ఉంటున్నాడు. ఈవినింగ్ ఇంటికి వస్తున్నాడు, మళ్ళీ మార్నింగ్ వెళ్ళిపోతున్నాడు. త్రీ డేస్ నుంచి ఈ హ్యాండ్కి పెట్టారు కదండి సెలైన్, అది కదిలినట్టుంది, నీడిలు ఎక్కట్లేదు సెలైన్. అందుకని ఆ హ్యాండ్కి మారుస్తా అంటే వద్దని ఏడుస్తున్నాడు మా బాబు. వాడిని దాని నుంచి బయటికి తీసుకురావడానికి డ్రాయింగ్ బుక్స్ అని అవి ఇవన్నీ తీసుకొచ్చి ఏదో ఒక విధంగా నవ్వించడానికి అయితే ట్రై చేస్తున్నాము. నెబులైజర్ కూడా పెడుతున్నారు, కాఫ్ కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి. అస్సలు పిల్లలందరూ అట్లానే ఉన్నారండి. అదిగో సిస్టర్ మళ్ళీ నీడిల్ మారుస్తున్నారు, ఈ హ్యాండ్కి పెడుతున్నారు క్యాన్లా, ఆ చేతి నుంచి తీసేసి. వీడేం వద్దని ఏడుస్తున్నాడు, కానీ వాళ్ళు చాలా కేరింగ్గా చేస్తున్నారండి సిస్టర్. హ్యాండ్కి పెట్టి పెట్టి చూడండి చెయ్యి ఎలా అయిపోయిందో. త్రీ డేస్ నుంచి ఒకే హ్యాండ్కి ఉండేలోపు మళ్ళీ హ్యాండ్కి మార్చారు చిన్నగా, మళ్ళీ ఫ్లూయిడ్స్ ఎక్కిస్తున్నారు. ఫైవ్ డేస్ తర్వాత ఇంటికి పంపించారండి. ఫైవ్ డేస్ అసలు హాస్పిటల్లో అల్లాడిపోయాడు. నేను ఇంటికి వస్తా మమ్మీ, ఇంటికి వస్తా అని ఒకటే ఏడవటం. ఆ బాబు త్వరగా కోలుకొని హెల్తీగా ఉండాలని అయితే కోరుకోండి ఫ్రెండ్స్. Thank you.